హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ మోదుల. Welcome Pamujulas Vloggs. ఈరోజు మనం తమిళనాడు యాత్రలోని మూడవ దేవస్థానం శ్రీ అళగర్ కోవిల్కి వెళ్తున్నామండి. మదురై నుంచి వెళ్తున్నాము. మనం నిన్న రామేశ్వరం నుంచి మదురై వచ్చామండి. మదురైలో రూమ్ తీసుకుని అక్కడి నుంచి అళగర్ కోవిల్ వెళ్తున్నాము. ఆలయ విశేషాలు, అక్కడికి ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి బస్సు ఎక్కాలి, ఏ డీటెయిల్స్ అన్నీ మీకు తెలియపరుస్తా అండి. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వ్యూవర్స్ వీడియో సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. వారందరూ కూడా సబ్స్క్రైబ్ చూడాలని కోరుకుంటున్నాము. మనం నిన్న ఈవినింగ్ రామేశ్వరం మదురై ప్యాసింజర్లో మదురై చేరుకున్నామండి. ఈ ట్రైను రామేశ్వరం బయలుదేరి తొమ్మిది గంటలకి మదురై చేరుకుంటుంది. మదురైలో రాత్రి రూమ్ తీసుకున్నాము. రూమ్ చూ మీకు చూపించలేదు. ఇది పెరుమాల్ బస్ స్టాండ్ అంటారండి. ఈ పెరుమాల్ బస్ స్టాండ్లో నలభై నాలుగో నెంబర్ బస్సు ఎక్కితే అళగర్ కోవిల్ వెళ్తుందండి. అళగర్ కోవిల్లో విష్ణుమూర్తి దేవస్థానం అండి. ఇక్కడ స్వామివారిని కలకరార్ అని, అమ్మవారిని లక్ష్మీదేవి తిరుమంగళ అని పూజిస్తారండి. ఇప్పుడే మనం బస్సు ఎక్కాము, బస్సులో వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ ఆలయము సుమారు రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుందండి. ఐదు అంతస్తుల గోపురం ఉంటుంది. మన అళగర్ కోవిల్ దగ్గరకు వచ్చేసామండి. చూడండి, ఎదురుగా కనపడుతుంది అళగర్ కోవిల్ కొండ. బస్సు ఇక్కడ వరకే వస్తుంది. ఇక్కడ నుంచి మనం దిగి నడిచి వెళ్ళాలండి. ఈ అళగర్ కోవిల్ విష్ణుమూర్తి నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటిగా చెప్తుంటారండి. ఇక్కడ సుందరబాహు పెరుమాళ్ చిత్రం కూడా ఉంటుందండి ఈ ఆలయంలో. శ్రీదేవి భూదేవి చిత్రాలు కూడా గర్భగుడిలో ఉంటాయి. విష్ణుమూర్తి అవతారం యొక్క నరసింహస్వామి యొక్క రెండవ జీవిత పరిమాణంలో అని చెప్తుంటారండి. వీరంతా దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. ఎంతో పురాతన ఆలయం అండి ఇది. తమిళనాడు జిల్లాలోని అళగర్ కోవిల్ అని ఉంటుందండి. మనం ఇది ఎంట్రన్స్ అండి, లోపలికి వెళ్తున్నాము. చాలా విస్తీర్ణంగా ఉంటుందండి ఆలయము. ఈ ఆలయంలో ముఖ్యమైనది చిత్రై పండగ జరుపుకుంటారండి. ఇంకా మార్నింగ్ షాప్స్ ఓపెన్ చేయలేదండి చాలా వరకు. అదిగోండి, ఎదురుగా కనపడింది ఆలయ ఐదంతస్తుల గోపురం అండి. ఎంతో అందమైన ఆర్కిటెక్చర్తో, పెయింటింగ్స్తో వేసి ఉన్నారండి ఆలయం ఆర్కిటెక్చర్ని.
ఈ గోపురం చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఇంకొకసారి మీకు ఎదురుగా నుంచి గోపురం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. గోపురం ఎదురుగానే ఒక చెట్టు ఉంటుందండి. ఇక్కడ వచ్చిన భక్తులు ఆ చెట్టులో ఒక ఉయ్యాల కట్టి తమ తమ మొక్కులు కోరుకుని పొంగళ్ళు పొంగించుకుంటుంటారు. వచ్చిన భక్తులు కోరికలు నెరవేరుతాయని చెప్తుంటారండి నెరవేరుతాయని చెప్తుంటారండి. చెట్టు ముందు ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడే వచ్చిన భక్తులందరూ పొంగళ్ళు పొంగించుకుని కొంతమంది జంతు బలులు కూడా ఇస్తుంటారండి. అది ఎవరిష్టం వాళ్ళది. ఎంతోమంది ఉదయాన్నే ఇక్కడ వచ్చి పొంగళ్ళు పొంగించుకొని స్వామివారికి ప్రసాద నైవేద్యం చెల్లించి తర్వాత భక్తులు పంచిపెడుతూ ఉంటారండి. ఎంతో పురాతనమైన ఆచారం అండి ఇది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ మే నెలలో జరిగే పౌర్ణమి రోజు గొప్పగా చిత్ర పండుగను జరుపుకుంటారండి. ఆలయము ముందు పక్క గోపురం వైపు వెళ్తున్నామండి. ఇక్కడ రెండు రకాల క్యూ లైన్లు ఉంటాయి. ఒకటి వచ్చి పది రూపాయల క్యూ లైను, ఒకటి వచ్చి ఫ్రీ క్యూ లైన్ అండి. అలాగే జూన్ మరియు ఆగస్ట్ నెలలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారండి. పది రోజుల పాటు జరుపుకుంటారు. ఈ పండుగలో మందిరం పరిధిలోనే జరుగుతుందండి. ఈ ఉత్సవంలో పాల్గొన్న తమిళనాడులోని వివిధ రకాల ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తారండి. ఆది పౌర్ణమి సమయంలో బ్రహ్మోత్సవంలో ఆలయం రథంపై అమిత నారాయణ్ ఊరేగింపుగా తీసుకువెళ్తారండి. ఇవే క్యూ లైన్స్. క్యూ లైన్స్ పక్కనే వినాయక స్వామి టెంపుల్ ఉంటుందండి. వచ్చిన ప్రతి భక్తులు వినాయక స్వామిని దర్శించుకొని ముందుకు వెళ్తుంటారండి. గోపురం ఎప్పుడూ తలుపు మూసి ఉంటుందండి. ఈ గోపురం ముందు ఇక్కడ పెద్ద పెద్ద కత్తులు కూడా పెట్టి ఉంటాయండి, మీకు చూపించాను ఇప్పుడు. అలాగే తలుపు కూడా ఒక పెద్ద కత్తి ఆనిచ్చి ఉంటుందండి. వచ్చిన భక్తులు ఇక్కడే పొంగలు పొంగించుకుంటూ ఉంటారు. చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇది చూపించడానికి పర్మిషన్ లేదండి, అయినా కూడా మీకు వీలైనంత వరకు జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఆలయం ముందు ఏర్పాటు చేసిన బోర్డ్స్ అండి ఇవి. ఇంకొకసారి ఆలయం ఎదురుగా మీకు గోపురం చూపిస్తున్నాను.
మధురై రావడానికి దేశం నలువైపుల నుంచి బస్సు సౌకర్యము, ట్రైన్ సౌకర్యము మరియు ఫ్లైట్ సౌకర్యం కూడా ఉన్నదండి. చూడండి, ఇంకొకసారి మీకు జూమ్ చేసి చూపిస్తాను. భక్తులు పొంగల్ పొంగించుకుంటున్నారండి. అదే స్వామివారి కత్తి అండి ఎదురుగా కనపడుతుండేది. అన్ని సౌకర్యాలు మధురైకి ఉంటాయండి. మధురైలో మన అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం కూడా చేసుకుంటుంటామండి. ఇదే విష్ణుమూర్తి స్వామి కోవెలకు వెళ్ళే లోపలికి దారి అండి. ఇంకొకసారి గోపురం మీకు చూపించాను. దారి చిన్నదే కానీ పెద్ద పెద్ద గుడి అండి ఇది. చాలా ఎత్తులో కూడా ఉంటుంది ఈ గుడి. తమిళనాడు గవర్నమెంట్ చిత్రై పండుగ జరిగే టైంలో పది రోజులు రాష్ట్ర పండుగ ప్రకటించి సెలవులు కూడా ఇస్తుందండి గవర్నమెంట్. ఇక్కడ తన గుర్రపు వాహనంపై వైదేగి నది వరకు వెళ్తుంటారండి స్వామివారు. అది చూడడానికి లక్షలాది మంది భక్తులు వైదేగి వైగై నది వద్దకు వస్తుంటారు. అలగిరి వైగై నదిలో అడుగుపెట్టే ముందు ఎత్తినార్ సేవై పండుగ జరుపుకుంటారండి. ఎత్తినార్ సేవై అలగర్ కోవిల్లోని కలగల్లార్ ఆలయంలో చిత్రై తిరువిలి ఒక భాగం అండి. కొద్దిగా చెప్పడానికి నాకు నోరు తిరగట్లేదండి, కొద్దిగా సర్దుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఎంతో విశాలమైన దేవస్థాన ప్రాంగణము ఇది. ఈ మందిరంలోనే స్వామివారు కొలువై ఉన్నారండి. అమ్మవారు స్వామివారు స్వామివారి గోపురం బంగారు తాపరంతో చేసి ఉంటుందండి. ఇది అందరికీ పర్మిషన్ లేదండి లోపలికి చూడడానికి, కొంతమంది మాత్రమే పర్మిషన్ ఇస్తారండి దేవస్థానం వారు. నేను వెళ్ళి చూశాను, చాలా అందంగా ఉందండి. ఫొటోస్ వీడియోస్ తీయడానికి పర్మిషన్ లేదు, అందువల్ల తీయలేదండి. వీడియోస్ చాలా వరకు ఊళ్ళో లోపల తీయడానికి పర్మిషన్ ఇవ్వరండి, అందువల్ల బయట నుంచే మీకు చూపించి ఆలయ విశేషాలు తెలియపరుస్తానండి. మధురై వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ అళగర్ కోవిల్ దర్శించుకోవాలనుకుంటున్నా కోరుకుంటున్నామండి.
Old MacDonald had a farm, E I E I O.
ఈ ఆలయంలో సౌందరరాజ పెరుమాళ్ ఆలయము, తాండికొంబు ఆలయము, కృష్ణపురం వెంకటాచలపతి ఆలయము, శ్రీ విల్లిపుత్తూర్ దివ్య దేశంలోని ఆలయము మరియు వేలూరులోని జలకంఠేశ్వర ఆలయము వంటి ఆలయాలు ఉన్నాయండి. ఆలయం లోపల ఉపాలయాలుగా.
Old MacDonald had a
ఈ ఇక్కడ ప్రసాద కౌంటర్స్ అండి. ఆలయానికి సంబంధించిన ప్రసాదం కౌంటర్స్ ఇక్కడ అమ్ముతుంటారండి. కావాల్సిన భక్తులు కొనుక్కొని తీసుకుని వెళ్తుంటారు.
the here and a there, here a There, a, everywhere. Old MacDonald had a farm, E I E I O. Old
Chakradhara స్వామివారు ఉంటారండి. స్వామివారికి పదహారు చేతులు మరియు పదహారు చేతులు పదహారు రకాల ఆయుధాలు ఉంటాయండి.
His farm he had a dog, E I E
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే చెప్పడానికి మా నోరు పలకపోయినా దయచేసి క్షమించండి ఫ్రెండ్స్. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వ్యూవర్స్ ఎవరన్నా ఉంటే అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీ ఇళ్ళలో ఎవరన్నా ఉన్నా కూడా అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసి వీడియో పూర్తి వరకు చూడమని చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి మనం పదమూడు చోళై అనే టెంపుల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆ టెంపుల్ విశేషాలు మీకు తెలియపరుస్తాను. ఇక్కడ చూపించిన కొన్ని మీకు ఫొటోస్ రూపంలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫొటోస్ చూడండి. ఇప్పుడు మీకు మెయిన్ గోపురం దగ్గర తలుపు చూపించాను కదా ఫ్రెండ్స్, అది సంవత్సరం ఒకసారి ఓపెన్ చేస్తారంట. ఆ ఓపెన్ చేసినప్పుడు వివిధ రకాల భక్తులు వచ్చి ఎంతో నిష్ఠగా దర్శించుకుంటారని చెప్తుంటారు ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నానండి. Once again please like, share and subscribe friends. Thank you very much watching for video. Once again thank you very much friends.
There, everywhere. Old MacDonald had a farm, E I.